కొందరి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, దేవుని యొద్ద నుండి జవాబు వచ్చేంత వరకు ప్రార్థన చేయకుండా ఏదో హడావిడిగా ప్రార్థన చేసి జవాబు రాలేదు అని ప్రార్థన చేయటం మానేస్తారు. దేవుని యందు తన ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగిన కొర్నేలు అనే భక్తిపరుడు చేసిన ప్రార్థనకు దేవుని యొద్ద నుండి జవాబు వచ్చింది. నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరినది అని చెప్పి తన ఇంటికి పేతురు అనే సేవకుణ్ణి పంపించి తన ఇంటి వారందరికీ రక్షణ అనుగ్రహించాడు దేవుడు. అలాగే యథార్థ హృదయుడై దేవుని దృష్టికి అనుకూలముగా సత్యముతో జీవించిన హిజ్కియా రాజు తన మరణకరమైన రోగము కలిగి కన్నీటితో దేవునికి చేసిన ప్రార్థనకు దేవుడిచ్చిన జవాబు, నీకు ఇంకా పదిహేను సంవత్సరాలు ఆయుషునిస్తున్నాను అని జవాబిచ్చాడు దేవుడు. యాకోబు యబ్బోకు రేవు దగ్గర దేవునికి చేసిన ప్రార్థనకు వచ్చిన జవాబు, నీ పేరు యాకోబు కాదు ఇశ్రాయేలే, అనగా దేవునితో పోరాడిన వాడు అని జవాబు వచ్చింది. అంతేకాదు, తన అన్న రూపంలో వస్తున్న మరణాన్ని జీవముగా మార్చాడు దేవుడు. కాబట్టి మీరు కూడా వీరి వలె ప్రార్థించండి, దేవుని వద్ద నుండి మీకు కూడా జవాబు వస్తుంది. ఆమేన్.